చితకబాది జైలుకు పంపించాడు ఆంధ్రప్రదేశ్ జిమ్. ఇంతేకాదు, ఏకంగా నార్త్ కొరియాలో ఉన్న కిమ్ అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మంచి భవనాలు కడతాడు, డబ్బులు ఇస్తాడు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో జిమ్ ఉన్నాడే, పనికిమాల సలహాదారులు పెట్టుకుంటాడు, కోట్లాది రూపాయలు వాళ్ళ కోసం తగలబెడుతున్నాడు. ఇదంతా నేను చెప్తాం కాదు, మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. డిస్కవరీ యాప్కి వెళ్ళండి, దాంట్లో నార్త్ కొరియా డార్క్ సీక్రెట్స్ అని టైప్ చేయండి, ఇవన్నీ మీకు ఒక వీడియోలో వస్తుంది. 3 రోజుల క్రితం ఆ వీడియో చూస్తే నాకు గుర్తొచ్చింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నియంత జిమ్. ఈ జిమ్ ఎవరో అర్థమైందా రాజా? ఈ జిమ్ ఎవరో అర్థమైందా రాజా? స్వయంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. ఈరోజు ఈ వేదిక జగన్కి నేను ఒక ఛాలెంజ్ విసరాలనుకుంటున్నా, అదే విధంగా ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా.